వెంక ఏంటి నువ్వు చెప్పేది ఆ భరత్ కేసవరెడ్డి కొడుక అవును పదా ఈ విషయం అన్నీ పెళ్లి జరగదు వద్దు మనం చెప్పడం కన్నా తను చూస్తేనే చాలా విషయాలు క్లారిటీ వస్తాయి అంటే రేపు మనం శ్రీశైలం వెళ్ళేటప్పుడు కేశవరెడ్డి మన మీద అటాక్ చేస్తాడు ఈ కథ ఎండింగ్ అక్కడిస్తా అటాక్ చేస్తాడేమో నాకు కొంచెం డౌట్ గా ఉంది సార్ సిప్పి నువ్వు అనవసరంగా టెన్షన్ పడి సార్ ఇబ్బంది పెట్టద్దు మా ఇబ్బందులు ఎవడు పట్టించుకుంటాడు సార్ సార్ అక్కడ చూడండి సార్ విలన్స్ అటాక్ చేసేటట్టున్నారు సార్ వాడు చూడండి సార్ ఎలా చూస్తున్నాడు సిప్పి నువ్వు అనవసరంగా టెన్షన్ పడద్దు మనం రైట్కి వెళ్దాం రైట్ కొద్దు సార్ రైట్ కొద్దు లెఫ్ట్కి వెళ్తే వాడేదో టెన్షన్ పడుతున్నాడు లెఫ్ట్లోనే పోనీ మర్యాదగా తప్పుకో నా చెల్లి పెళ్లికి ముందు రక్తపాత వద్దు రే బాబ్జీ నా కొడుకు నాకు అప్పగించు కొడుక లేదా మీలో ఎవరు డ్రామాలాడకు నా కొడుకును శ్రీశైలం తీసుకెళ్లి చంపాలని ప్లాన్ చేసేవని నాకు తెలుసు కొడుకు ఎవడో తెలిస్తే ఇక్కడే చంపేస్తా శ్రీశైలం దాగ్కో రే నా కొడుకెవరో నీకు తెలిసిపోయిందని నాకు తెలుసురా కొడుకో కొడుకో అసలు ఎవడురా అది కొడుకో చెప్పు చెప్పు మీ ఇద్దర్ని చూస్తుంటే ఎంత చెత్త నా కొడుకులో నాకు అర్థమవుతుంది నువ్వు ఇటు తాడి పెరుగు పెరిగే జ్ఞానం లేదురా నీకు దెబ్బ కొట్టేవాడేవడో డెబ్బ కొట్టేవాడోడో తెలియదు నీకు సిప్పి నార్మై నేను ఇచ్చే అసలు ఇలా జరిగింది ఇప్పుడే ఓపెన్ అయిపోతాను ఈ ఇద్దరి పెళ్ళి కథ అనుకుంటావు కదా నువ్వు కాదురా అది నిజం అది కథ అని టీచర్ చెప్పించాడు అల్లుకారు అల్లుడా ఎవడే నీ కెలుడు అది ఎవరని అనుకుంటున్నావ్ ఇదిగో ఈ బొట్టాడు మేకప్ అపారగొడి బార్య వీళ్ళితరు ఎవరు తెలుసా మేకా వెంకటేశ్వర గారి తల్లిదండ్రులు ఇదిగో ఇక్కడ నుంచి చూడు ఇది ఎవరు అనుకున్నావ్ తాళలే పెరిగింది బొహో ఎలా పెట్టింది ఇది షోకేస్‌లో బొమ్మలాగా ఏం ఎక్స్‌ప్రెషన్ లేకుండా ఉండ అనుకున్నావా ఇది నా వైఫ్ ఆ వీడు వీడు లవ్ సక్సెస్ కోసం ఆడిన నాటకం ఇది ఇలా ఎలా నువ్వు నీకు అర్థం కాదురా ఎన్ని సార్లు చెప్పినా నీకు అర్థం కాదు మీ చిన్న చెల్లెలు ఈడు ఇద్దరూ ప్రేమించుకుంటున్నారు దే ఆర్ లవింగ్ టుగెదర్ ఆ ఫండ్రా సోది ఏంట్రా ఏంట్రా సోది ఏంట్రా చెరుకు తోటలో దృష్టి బొమ్మలాగా గడబెరిగినట్టు పెరగవు ఏమన్నా బ్రెయిన్ ఉందా నీకు ఆడు పిలిచాడు కదా నువో ఎగరేసుకుంటూ వచ్చావు నీ కొడుకు ఎవరు నువే రివీల్ చేసుకున్నావ్ ఇడియట్ డ్యాబిట్ రేసిపి చెప్పేది ఆ భరతకాడు వీడు కొడుకు వీళ్ళని మన మీద అటాక్ చేయమని చెప్పింది వీడే రే సంతోష్ భరత్ ని వదలమని చెప్పన్నా వద్దు లేకపోతే దీని పీక కోస్తా చెప్పు నీ పెద్ద చెల్లెల్ని నా ఇంటికి రప్పించి దాన్ని చిత్రహింసలు పెట్టి నిన్ను నా కాళ్ల కిందేసి తొక్కేయాలనుకున్నాను వీడు అడ్డుపడ్డాడు నీ చిన్న చెల్లెలి విషయంలో కూడా మళ్ళీ వీడే అడ్డుపడ్డాడు ఇద్దరూ బతికిపోయారు రే నా కొడుకెవరో నాతోనే చెప్పించి నన్ను చేస్తావురా ఇప్పుడు వీళ్ళిద్దరి పెళ్లి నేం చేస్తా ఎవడట వస్తాడో చూస్తా

దాన్ని నోరుముయమని చెప్పు ఎవట నువ్వు అడవిలో ఉన్న సింహాన్ని అడుగు నీటిలో ఉన్న మొసల్ని అడుగు గầnలో ఉన్న బుల్లెట్ ని అడుగు నేను ఎవరో చెప్తా ఏం కావాల నీకు మర్యాదగా నా చెల్లెల్ని వదిలే పెట్టు nichele next day la కొంచెం కెమెరా ఫెయిల్ చేసుకుని చెప్తే బెటర్ నా చెల్లెల్ని నీ దగ్గరే ఉందని తెలుసు ర అటు చూసి మాట్లాడుతున్నావేంట్రా ఫేస్ ఐటమ్ నా న్యూస్ అదే నా చెల్లెని వదిలిపెట్టావు ఏంట్రా వదిలేది నరుకుతా నరకడానికి కట్టో కొబ్బరి మట్టో కాదు డొంగు ఆరు అడుగుల ఆటం బాంబు ఇక్కడ వీడ కూడా మెంటల్ లో ఉన్నాడు రేయ్ అన్నా రియల్ బాంబు ఏంటో వాడికి చూపించండ్రా ఇగో చూడరా పిన్ను పేకపోతే పేలదరా పిచ్చినా బాంబులతో ఈ డుంబును భయపెట్టలేరా ఈ బాంబులో వాడే పొటాషియం మా పొలాల్లో పండిస్తారు అమోనియం మా అటక మీద ఉంటుంది ఫాస్ఫరస్ మా పెరట్లో పెంచుతాం ఇప్పుడు చెప్పండి అబ్బాయిలు వాట్టుడు వాట్లాడు రాయ్ మర్యాదగా తప్పుకో లేదంటే దాన్ని చంపేస్తా

అమ్మని వచ్చాడు పేల్చాడు నా చెల్లెని ఎత్తికెళ్ళిపోతున్నాడు హీరో నేనా వాడా రే ఇది మల్టీ స్టార్ కాదు సింగిల్ స్టార్ రే ఫ్రెండ్స్ వెనకాల ఎవడో కెమెరా పట్టుకుని ఫాలో అవట్లేదు ఫస్ట్ టైం యాక్షన్ సీరియల్ చేస్తున్నాను నా హీరో ఇదే డామినేట్ చేయకు నా చెల్లెని వదిలిపెట్టు వదిలిపెట్టు మైట్రస్ వస్తున్నారు నా చెల్లెను వదిలిపెట్టి పక్క జరుగు నీ హీరోయిజం వాళ్ళే చూపిస్తున్నా అసలు ఏం జరుగుతుందరా ఇక్కడ ఏమో వచ్చి అమ్మాయిని తీసుకెళ్లి హీరోజు చూపించాడు నువ్వు వచ్చి వెళ్ళి అనుకున్నావా ఈ హీరో అసలు మీ కాన్సెప్ట్ ఏంట్రా ఆ అమ్మాయిని వదులు మీ అన్న దగ్గర సింపతి యాంగిల్ కొట్టేద్దామని ఇప్పుడు చూడు మీ అన్న ఎలా రియాక్ట్ అవుతాడు నువ్వు కూడా కొంచెం యాక్ట్ చేయి ఒరేయ్ నాడు మోసం చేసిరా ఈ ఒక్క రోజు రిస్క్ చేసేవరా నీ అర్థం అవ్వాలని నన్ను మీ ఇంటికి రప్పించావు నీ ప్రేమని అర్థం చేసుకుని నా చెల్లిని మీ ఇంటికి పంపిస్తున్నా కాదా నాకు అర్థమైందిరా ఏంటిది మన దగ్గర కాదు భగవంతుని కూడా ఏంట్రాది లౌక్యం